Hi founders, good morning. ఉదయం నుంచి చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నైట్ జరిగిన త్రీ సిక్స్టీ అబ్నార్లో మన గ్రూప్ ఫౌండర్స్ ఏదైతే ఊహించారో, ఏదైతే నాకు నిన్న ఈవినింగ్ నుండి కాల్ చేసి చెప్పారో ఎగ్జాక్ట్లీ అదే జరిగింది. ఎస్, రెండు వారాల నుంచి ఆ సార్ రాలేదు, ఈసారి ఖచ్చితంగా వస్తారని చాలామంది నమ్మకాలు పెట్టుకున్నట్లు ఆ సార్ వచ్చారండి. మరి ఎలా వచ్చారంటే తెల్లని డ్రెస్సుతో, చక్కని చిరునవ్వుతో, అబ్బా ఆ చూడడానికి రెండు కళ్ళు చాలలేదు, అంత హుందాగా అంత నిశ్చలంగా వచ్చారు. మొదటగా ప్రపంచవ్యాప్తంగా తమ పుట్టినరోజును ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, అటు ఫోటోలు ఇటు వీడియోల గురించి ప్రస్తావన తెచ్చారు. వాళ్ళందరికీ మొదట thanks చెప్పడం జరిగింది. ఎస్ అండి, మన వాళ్ళు చేసిన కార్యక్రమాలు అలా ఉన్నాయి. మరి అదేవిధంగా అతి ముఖ్యమైన గుడ్ న్యూస్ ఏదంటే ఆదివారం లైవ్ లింక్లో ప్రైవేట్ వెబినార్ ఉంటుందని సార్ చెప్పడం జరిగింది. ఇన్ని రోజులు మాటలే మాట్లాడుకున్నాం, ఇప్పుడు చేతల ద్వారా చూపిస్తాననే తన మాటను నిలబెట్టుకోవడానికి మొదటి అడుగు ఆదివారం లైవ్ లింకులో మన oconnect లో మీటింగ్ ఉండేది. ఓకేనా? ఇంకా తర్వాత నుంచి వారంలోపు ఇంకా కొన్ని కొత్త విషయాలు జరుగుతాయన్నారు. బహుశా మన ఓ వెరిఫై ఇక తర్వాత ప్రాసెస్ ఉండవచ్చు. మరి ఈ వెరిఫై తర్వాత ప్రాసెస్ను ఇంకా సార్ ఏమన్నా చెప్పాడని కొంతమంది నెగిటివ్ వాళ్ళు అడగచ్చు. అరే బుద్ధి తక్కువ ఎదవల్లారా, పెళ్ళి మొదలయ్యాక శోభనం కూడా ఉంటుందండి. మరి శోభనం మళ్ళీ దానికి ముహూర్తం సపరేట్గా పెట్టరు కాబట్టి దాని గురించి ఒక్కొక్కటి విశ్లేషణ చేసుకోండి మీరే, ఓకేనా? అది ఫౌండర్స్ ఎట్టకేలకు చాలా మంచి వార్తలు రాత్రి విన్నాము. మరి ఎమోషన్తో, ఎగ్జైటింగ్తో సార్ చాలా విషయాలు చెప్పడం జరిగింది. మనం ఆ బాడీ లాంగ్వేజ్లోనే సెప్టెంబర్ చివరికి మనం అనుకునేది జరగచ్చని నేనైతే అనుకుంటున్నాను. ఓకే ఫౌండర్స్, ఇక రాత్రి జరిగిన విషయాల గురించి వీడియోలో తెలుసుకుందాం.
onpassive three sixty webinar రాత్రి జరిగిన కొన్ని విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం.
యాష్ సార్ ఏం చెప్పారంటే, నా పుట్టినరోజున నాకు చాలా సందేశాలు వచ్చాయి మరియు ఎక్కువ ఫోటోలు కానీ వీడియోలు కానీ ఇలా చాలా రూపంలో మరి విషెస్ చెప్పిన అందరికీ ధన్యవాదాలు అని కొంచెం చాలా సంతోషంగా అయితే చెప్పడం జరిగింది. ఇక అప్డేట్స్ విషయానికి వస్తే, మేము వ్యాపారాన్ని తిరిగి తెరవడానికి ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నామని చెప్పడం జరిగింది. నా విశ్వాసం ఇప్పుడు మూడు వేల పర్సెంట్ పెరిగింది అని చెప్పడం జరిగింది. నూరు పర్సెంట్ బదులు మూడు వేల పర్సెంట్ అంటే ఎంత ధైర్యంగా ఉన్నాడో అర్థమవుతుంది. అదేవిధంగా మా ప్రాధాన్యతలు తదుపరి దశకు వెళుతున్నాయి. మా విజయ శాతం మూడు వేల పర్సెంట్. ఈ లైన్లో చాలా విషయం ఉందన్నమాట. ఎందుకంటే ఇప్పటివరకు చేసినటన్నీ తదుపరి దశకు వెళ్ళడానికి మార్గం అయ్యింది. అదేవిధంగా మేము మూడు వేల పర్సెంట్ గెలుస్తున్నామని చెప్ చెప్పారు. తర్వాత మేము వచ్చే వారం ప్రారంభోత్సవం కోసం నడుస్తాము. ఎస్, ప్రారంభం కోసం మనందరికీ అదే కావాల్సింది. తర్వాత ముఖ్యమైన సమాచారాన్ని పంచుకోవడంలో నేను మరింత ఖచ్చితంగా ఉంటాను. అంటే ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ మనకు చెప్తూనే ఉంటాడనమాట ఇప్పటి నుంచి. నేను మీకు రెండు దృశ్యాలు ఇస్తాను. ఆదివారం నుండి ఒక వారం పాటు మేము తిరిగి రావడం ప్రారంభించవచ్చు. మరి ఆదివారం లైవ్ లైవ్ లింక్ అనేది వస్తుందన్నాడు. మరి అందులో ప్రైవేట్ మీటింగ్ మనకు ఉంటుందన్నాడు. అంటే మన ఓ కనెక్ట్లో ఖచ్చితంగా వెబినార్ అనేది ఉండబోతుంది ఇంకొక నాలుగు రోజుల్లో. నేను వీలైనంత చిన్న ఇబ్బంది కోసం తిరిగి వస్తాను. ఇక నుండి మీ మీరు రిటర్న్ సందేశాన్ని అందుకుంటారు. అంటే రిటర్న్గా మనకు ఏదో సందేశం అనేది ఇవ్వబోతున్నారు. అదేవిధంగా మీరు బటన్ను నొక్కకపోతే మీరు సులభంగా తిరిగి రావచ్చు అని ఈ విధంగా చాలా చాలా మంచి విషయాలు అనేటి చెప్పడం జరిగింది. అదేవిధంగా మా అత్యుత్తమ ప్రయోగానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇది చారిత్రాత్మకం అవుతుంది. అంటే ఇప్పటి వరకు మీరు కని విని ఎరగని పనులని మన onpassiveలో చూస్తారు. మేము అత్యుత్తమ ప్రయోగానికి రెడీ అవుతున్నారనమాట. అంటే పబ్లిక్ లాంచ్. అదేవిధంగా ప్రస్తుతం మేము గణనీయంగా విస్తరించామని నేను నిర్ధారించగలను. అంటే ప్రపంచవ్యాప్తంగా ఏ దేశంలో అయినా ఇప్పుడు మన onpassive అడుగు పెట్టింది. అదేవిధంగా మనం మంచి ప్రదేశానికి వెళ్తామని నాకు తెలుసు. మరి ఈ పని ఇంతకు ముందే ఎన్నడూ చేయలేదు. అంటే ఇదొక గొప్ప పని అన్నమాట. ఇంతవరకు వేరే వాళ్ళు అనుకున్నది సాధ్యం కాలేదు. సార్ వల్లే ఇది ఈరోజు అవుతుంది. మా ఉద్దేశాలు గొప్పవి మరియు మేము మార్పు శక్తిని విశ్వసిస్తాము.
ఇంకా నా పేరు యాష్ మరియు నేను మీ జీవితంలో మార్పు తీసుకురావడానికి పుట్టాను. మరి అందుకే కదా పుట్టినరోజున అంత ఘనంగా ప్రపంచవ్యాప్తంగా నిర్వహించారు. మీ జీవితానికి ఉత్తమంగా మరియు సురక్షితంగా అందించడానికి నేను ఇక్కడ ఉన్నాను. ప్రస్తుతం మీ పరిస్థితి తాత్కాలికం. మీ భవిష్యత్తు సవాళ్ళు మరియు విజయాలతో నిండి ఉంది. నేను మళ్ళీ నొక్కి చెప్తున్నాను, మీరు మళ్ళీ మళ్ళీ చెల్లించాల్సిన అవసరం లేదు. మీరు ఎలాంటి ప్రోగ్రామింగ్ చేయాల్సిన అవసరం లేదు. మేము మీకోసం, మీ భవిష్యత్తు కోసం, మానవాళి భవిష్యత్తు కోసం పని చేస్తున్నాము. చూడండి, ఎలాంటి డబ్బులు మళ్ళీ అవసరం లేదు. మీరు ఏ వర్క్ చేయలేట్లు అంటే మనకు టైం ఫ్రీడమ్, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఇచ్చేశారు. తదుపరి వారం ఒక సూపర్గా ఉంటుందని చెప్పడం జరిగింది.
అప్డేట్స్ అన్నీ విన్నారు కదా. ఎస్ అండి, నిజంగా మనం ఏదైతే కోరుకుంటున్నామో అవన్నీ జరిగే క్రమంలో ఉన్నాయి. అవి కూడా ఈ సెప్టెంబర్ చివరికల్లా జరుగుతాయి అని మనం కోరుకుందాం. ఇక ఇన్ని రోజుల నుంచి మాకు ఐదేళ్ళు పట్టింది, ఆరేళ్ళు పట్టింది, మా డబ్బులు ప్యాకేజ్ కట్టుకొని వన్ ఇయర్ అయింది, ఏం రాలేదు, ఈ కంపెనీ మోసం, ఏదో తిన్నారు డబ్బులు, ఇవన్నీ నెగిటివ్ కామెంట్స్ దాటుకొని అవన్నీ వదిలేయండి. మా కంపెనీ ఎక్కడికి పోలేదు, తిరిగి వస్తుందని సార్ నోటి గుండా విన్నాం. ఇక మన పాజిటివ్ ఫౌండర్స్ కాళ్ళ కింద నెగిటివ్ వాళ్ళు నలిగిపోవడం మొదలవుతుంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా అంత పాజిటివ్గా ఉండండి, అందరూ పాజిటివ్గా చెప్పండి. జై onpassive, జై ఫౌండర్స్.